ముఖ్యంగా ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రాయదుర్గానికి ఒక తలమానికం. అలాంటి ఆలయంలో విగ్రహాలు కదులుతున్నాయని ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న అధికారులకు కానీ ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఆ విగ్రహాల్ని పక్కకు పెట్టి మరి మేము పునర స్థాపించినాము, ఆ విగ్రహాల్ని పునఃప్రతిష్ఠించినాము అని చెప్పేసి చెప్పుకొని వస్తా ఉన్నారు. విగ్రహ పునఃప్రతిష్ఠ అనేది ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ ఈఓ గారు, అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు దీన్ని ఫస్ట్ గమనించాల. ఈ టెంపుల్కి దాదాపుగా 400 సంవత్సరాల పై చరిత్ర కలిగిన టెంపుల్ ఇది. ఒక మహారాజు దాన్ని అక్కడ కట్టించిన టెంపుల్, వెంకటపతి నాయుడు అని రాజు, ఆయన పాలేగాళ్ళు పరిపాలించేటప్పుడు ఆయన ఆ టెంపుల్ని కట్టించడం అనేది జరిగింది. అలాంటి చాలా పవిత్రమైన టెంపుల్లో ఈ విధంగా జరగడము ఆ గ్రామానికి మంచిది కాదు, అక్కడున్న ప్రజలకి మంచిది కాదు. వీళ్ళు ఏ విధంగా చేస్తూ ఉన్నారనేది మా ప్రశ్న. ఈఓ గారికి డైరెక్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అవి కదులుతున్నాయి, మేము తీసి పక్కకు పెట్టి మేము మళ్ళా పునర్నిర్మించాము దాన్ని, మరి అదే యథాస్థానంలో పెట్టాము. మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో? మీకు ఏం హక్కు ఉంది? అట్లీస్ట్ ఒక కమిషనరు, అసిస్టెంట్ కమిషనరు ఎండోమెంట్కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండాలా, వాళ్ళ పర్యవేక్షణలో జరగల. అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది. దానికున్న సిమెంట్ని అంతా పగలగొట్టి మీకు వీడియో ఫుటేజ్లతో సహా ఇస్తాను. నేను మాట్లాడడం జరిగింది, అక్కడికి పోవడం జరిగింది. ఆ విగ్రహాలు ఏ విధంగా తీశారనేది చూశాను నేను. ఎట్లా ప్రతిష్ఠించారు, దానికి ఏ కెమికల్ వాడారు, సజ్జరసం అని చెప్పేసి ఒక కెమికల్ అనేది ఈ విగ్రహాలను కూర్చోబెట్టడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. దాదాపు ఒక వెంకటరమణ స్వామికి మాత్రమే 25 కేజీలు ఆ సజ్జరసం అనేది పట్టిందంట. అంటే కింద హోల్స్ అనేవి ఉంటాయి.
గతంలో రాజులు ఒక దేవాలయాన్ని కట్టినప్పుడు దానికి ఒక అంత్రము, ఓ శ్రీచక్రము, వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలు ఇలాంటివన్నీ విగ్రహానికి తాకేటట్టు పెట్టి దాన్ని విగ్రహ ప్రతిష్ఠ అనేది చాలా గొప్పగా చేస్తారు. అలాంటి ఎంతో ప్రాముఖ్యమైన మా ఇష్టదైవం వెంకటరమణ స్వామి విగ్రహాన్ని మీరు ఆ మూడు విగ్రహాలు, అమ్మవారి విగ్రహాన్ని, వెంకటరమణ స్వామి విగ్రహాన్ని, మూడు విగ్రహాల్ని ఏ విధంగా మీరు కదిలించారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దీన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ముఖ్యంగా ఈవో చెప్పుకో రావడం ఏంటంటే, నీకు ఏ విధంగా ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఈవో కూడా అంత పురాతనమైన విగ్రహాల్ని ఏ విధంగా కదిలిస్తాడు? ఈవో కూడా సమక్షంలో ఇది జరగలేదు. ఒక వ్యక్తి ఇప్పుడు ఇంకా మీకు అందరికీ తెలిసిన విషయమే, చైర్మన్ పదవులు ఇంకా రాలేదు. ఎండోమెంట్ చైర్మన్ టెంపుల్కి ఇంకా పదవులు గవర్నమెంట్ ప్రకటించలేదు. ఈయన అప్లికేషన్ వేసుకొని నేనే దానికి చైర్మన్ అని చెప్పి ఒక వ్యక్తి అక్కడున్న విగ్రహాల్ని కదిలించడం జరిగింది. అంటే మీకు అధికారం ఉండి మీరు అధికార పార్టీ నాయకులైతే ఏమైనా చేస్తారా? ఇప్పుడు ఇంతవరకు ప్రజలకు చేసిన చాలు, ఇప్పుడు దేవుడి మీద కూడా పడ్డారా మీరు? కొంచెమన్నా మానవత్వము, కొంచెం భయము, భక్తి అనేది మీకుంటే విగ్రహాల జోలికి పోతారయ్యా మీరు? ఏమైనా మీకు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. దీన్ని అక్కడున్న సీసీ ఫుటేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందని సీసీ ఫుటేజ్ మాయమవుతుంది. ఆ మాయం కాకున్నట్ల ఎస్పీ గారు, కలెక్టర్ గారు, దీనిపైన ఎండోమెంట్ అధికారులు స్పందించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సీసీటీవీ ఫుటేజ్ని బయట పెట్టాలా, ప్రజల సమక్షంలో పెట్టాలా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అంత చరిత్ర కలిగిన దేవాలయాన్ని మీరు అంత సింపుల్గా ఎట్లా చేయగలిగినారు? ఎంత సింపుల్గా ఎట్లా మీరు విగ్రహాన్ని తొలగించగలిగినారు? అంటే ఎంతమందికి మా హిందూ జాతికే తీరని కళంకం తెచ్చినారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని రాయదుర్గంలో ప్రతి నాయకునికి తెలిసినా కూడా మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ప్రతిపక్షం ఏమైంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఏమైనారు? అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నారని మీరు మాట్లాడరా? ఏంటి అంటే మీరు మాట్లాడకూడదని డిసైడ్ అయినారా? అంటే దేవునికి అన్యాయం జరిగినా కూడా మీకు నోరు రాదా? ప్రతిపక్షానికి రాదు, ఇంకా మిగతా నాయకులకు రాదా? హిందూయిజాన్ని సమర్థిస్తున్న నాయకులు ఏమైనారు?
వీళ్ళంతా ఎక్కడ పోయినారు? ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? దయచేసి చెప్తున్నా, ఇలాంటివి మీరు మానుకోవాలి. వెంటనే దీనిపైన కలెక్టర్ గారు, ఎస్పీ గారు చర్య తీసుకోవాలి, ఎండోమెంట్ అధికారులు చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే మేము అందరినీ కలుపుకొని ఉద్యమ రూపంలో బయటకు పోయి దాని కింద ఏం ఉన్నాయి, ఏం పోయినాయి, ఏం కథ అనేది క్షుణ్ణంగా మీరు తెలియజేయకపోతే మా కార్యాచరణ వేరే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నా వ్యక్తి అన్నారు కదా, ఆయన పేరేంటి, ఆయన ఎవరు?
ఇప్పుడు అక్కడ గాజుల వెంకటేశ్వర్లు అని చెప్పేసి ఇప్పుడు చైర్మన్గా ఆయన నియామకం అవుతాడంట, కాలేదు. ఆయన సమక్షంలో ఈవో ఆయన కుమ్మక్కయ్యి ఈ పని అనేది చేయడం జరిగింది. కాకపోతే ఈవోకి ఎంత ధైర్యం ఉంటే ఆ విగ్రహాన్ని కదిలిస్తాడు. ఫస్ట్ ఈవోని అరెస్ట్ చేయాల, సస్పెండ్ చేయాల, అరెస్ట్ చేయాల. అక్కడ ఎంక్వైరీ జరిగేంత వరకు ఈవోని పదవి నుంచి తొలగేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
జై భీమ్. నా పేరు శ్రీరాములు, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి. మరి మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నిన్న కాక మొన్న రాయదుర్గంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి, ఒక పవిత్రమైన గుడి, ఈ భారతదేశంలోనే దైవం అంటే ఎంతో గొప్పగా చూసే చరిత్ర కూటమి ప్రభుత్వానికి ఉంది. మరి అటువంటి చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిని విగ్రహాలు ఏ చట్టంతో వాళ్ళు బయటికి తీశారు? పురాతనమైన గుళ్ళలో ఏదైనా ఒక చిన్న రాయి ముట్టుకోవాలంటే ఎండోమెంట్కు ఎన్నో చట్టాలున్నాయి. ఎండోమెంటు జిల్లా అధికారులు రావాలి, ఎండోమెంటు పై అధికారులు తెలియజేయాలి. మరి అలాంటివి ఏమీ కాకుండా అక్కడ ఒక దుర్మార్గమైన ఆలోచనతో, ఒక తప్పుడు నిర్ణయంతో అక్కడ లోకల్ వాళ్ళు ఏదో ఎవరినో లోసంచి చేసుకొని అక్కడ పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవులని ఎట్లా బయటికి తీస్తారు? ఎక్కడైనా జరిగిందా? ఎక్కడైనా జరగాలంటే ఎన్ని చట్టాలున్నాయి? మరి దేవస్థానాలని ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంత దైవం అనేది, భక్తి అనేది జనాల్లో ఉంది. మరి అది లేకుండా చేయడానికి అది లేదని చెప్పండి. మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తెలియదా? మరి జరిగిన్ని రోజులు 2-3 రోజులు అవుతుంది, దాని మీద ఎందుకు విచారణ చేయలేదు? అక్కడ కలెక్టర్ ఎందుకు పోలేదు?
అక్కడ ఎస్పీ గారు ఎందుకు పోలేదు? మరి 15 రోజులైనా కూడా ఈ సమస్యని ఇంత నిర్లక్ష్యంగా వదిలేసినారంటే దానికి రాజకీయ బలము ఎంతుందో ఒక్కసారి ఆలోచించాలి. మరి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? ప్రజలు ఎంత అపోహలకు గురవుతారు, ఎన్ని అభండాలకు గురవుతారు, ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా మీ ఇష్టం వచ్చినట్ల పురాతనమైన గుడుల్లో మీరు బయటికి తీస్తారు, మళ్ళా పెడతారు. అంటే మీ ఇష్టమేనా? అందుకైనా ప్రజలు ఓట్లేసిండేది? అందుకైనా మిమ్మల్ని గెలిపించిండేది? మీకు చట్టాలు పనిచేయవా? నాయకత్వం లేదా? కూటమి ప్రభుత్వము దైవం మీద ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాడు PAWAN KALYAN. బట్ PAWAN KALYAN దీని మీద ఎందుకు స్పందించడం లేదు? రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద ఎందుకు ఆరా తీయడం లేదు? మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కలెక్టర్ గారిని కానీ ఎస్పీ గారిని కానీ అక్కడ కమిటీని వేసి అది అక్కడ ఏమి జరిగింది, ఎందుకు తీయాల్సి వచ్చింది, అక్కడ పబ్లిక్గా తెలియజేయాల్సిన అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఒకవేళ ఇలాంటి సమస్యల పైన నిర్లక్ష్యం చేసినట్లయితే రాబోయే రోజుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్పాల్సిన సమయం ఆసన్నమవుతుందని చెప్పి తెలియజేస్తున్నాము.
రాయదుర్గంలో అంటే ఈ 400 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విగ్రహాన్ని, 400 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విగ్రహాన్ని మార్చి అంటే తీసి మళ్ళీ జరిపి దాదాపు అందులో 40 కేజీలు పట్టేటువంటి ఐటెం దాంట్లో వేయడం జరిగింది. అంటే విగ్రహం కింద 40 కేజీలు అయినటువంటి దానికి వేసినారంటే అంతలో ఉన్నటువంటి దాన్ని కూడా వీళ్ళు బయటకు తీసినట్లే లెక్క. కాబట్టి ఏమైనప్పటికీ ఇది సీసీటీవీలో మొత్తం అన్ని రికార్డ్ అయ్యిండల్లా. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈఓకి కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ సమాచారం ఇవ్వకోకుండా కేవలం రాయదుర్గంలో ఒక రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే ఇది జరిగిందని చెప్పేసి మేము రాయదుర్గంలో ఈ విషయాన్ని తెలియజేసి రాయదుర్గం నుంచి అక్కడ సరిగా స్పందించకపోతే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈరోజు జిల్లా కమిటీ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు జరిపినాము. ఇప్పుడుగిన కలెక్టర్ కానీ ఎస్పీ కానీ దీనిపైన ఎంక్వైరీ చేసి వాళ్ళని శిక్షించడమో లేకపోతే దాని యొక్క పూర్తి వివరాలు బయటికి తేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే ఈరోజు PAWAN KALYAN గారు నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను, నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను అంటున్నారు. కానీ హిందువులకు సంబంధించిన హిందువుల యొక్క ప్రధానమైనటువంటి దేవుళ్ళకే ఈ విధంగా ఘోరం జరుగుతుంది. కాబట్టి మేము ఈ విషయాన్ని ఈ జిల్లా కమిటీది కాకుండా ఇప్పటికైనా కలెక్టర్ కానీ ఎస్పీ కానీ చొరవ తీసుకొని దీనిపైన ఎంక్వైరీ చేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా రేపు మొత్తం అన్ని రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క చోట ఇది చేసి వాళ్ళపైన అక్కడ ఈవో పైన కానీ అవసరమైతే ప్రతి ఒక్కరి పైన చర్య తీసుకోవడం చెప్పి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
చేసిన మీడియా మిత్రులకు, హిందూ సనాతన ధర్మాలు అనుసరించి ఎవరైతే ముందుకెళ్తారో వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాయదుర్గంలో జరిగిన ఈ సంఘటన దురదృష్టం, మనకి ఇలా జరగకూడదు. అక్కడ విగ్రహాలు కదులుతున్నాయంటే వాటిని తొలగించాలంటే కూడా ఒక ప్రక్రియ ఉంది హిందూ సనాతన ధర్మంలో. 33 కోట్ల దేవతలు నిక్షిప్తమైనటువంటి ఒక గోమాతను తీసుకెళ్ళి స్వర్ణదారంతో విగ్రహాలను కదిలించి తర్వాత తీయాల్సిన ప్రక్రియ, దాన్ని కూడా అతిక్రమించి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తులు చేయడం చాలా దురదృష్టం. ఆ గుడి పేరు ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి. బ్రిటిష్ కాలంలో ఒక గవర్నరు దౌర్జన్యంగా గుడిలోకి ప్రవేశిస్తే అక్కడ గుడిలో విగ్రహం మాయమై బాలుని రూపంలో గేటు దగ్గరే అడ్డగించి ఆ గవర్నర్కి కనువిప్పు కలిగించి రిటర్న్ పంపడం వలన ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఒక మహిమ, ఆ దేవుడు అక్కడ ప్రత్యక్షమై చేసినటువంటి ఒక మహిమకు ప్రసన్నమైనాడు. కాబట్టి ఆ గుడికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి అని రాయదుర్గంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు భక్తిభావంతో కొలిచి ఈ విగ్రహాలను తొలగించి ఈ విధంగా చేయడం, ఈ యొక్క దుశ్చర్యకు హిందూ సనాతన ధర్మాలను కాపాడే ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా తలదించుకునే విధంగా చేసినటువంటి ఈ యొక్క దుశ్చర్యని ప్రభుత్వం వారు తక్షణం దీనిపైన చర్య తీసుకొని ఏదైనా కూడా ప్రాణ ప్రతిష్ఠ అనేటువంటిది మళ్ళీ జరగాలని, అక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ఏ అన్యాయం జరగకోకుండా ప్రజలను కాపాడేటువంటి ఒక దేవుడు ఆ రాయదుర్గంలో నిక్షిప్తంగా ఉండాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేక జైభీం తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి దారుణాలు అనేకంగా ఈరోజు మరి మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు ఎలక్షన్ ముందు చెప్పిన వాగ్దానాలన్నీ పక్కన పెట్టి కేవలం మరి పేదలపై వాళ్ళ ఇళ్లను దోసుకోవడం, వాళ్ళ ఇళ్లను పడగొట్టడం, వాళ్ళపైన దాడులు, అత్యాచారాలు మరి ఈ రకంగా వాళ్ళు చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ చేసుకుంటూ తర్వాత దేవుళ్ళ పైన పడడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి మరి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అయ్యా, ప్రభుత్వం శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. ఈరోజు ప్రభుత్వం ఉండవచ్చు, రేపు పదవులు ఊడిపోవచ్చు. అయితే ఈ సామాన్యుల పైన దాడులు చేయడం అనేది ఇది చాలా దుర్మార్గము. ఈ దాడులను ఖచ్చితంగా మీరు ఆపకపోతే మీకు రాబో రోజుల్లో ప్రజలు తప్పనిసరిగా గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ యొక్క BJP ప్రభుత్వానికి, మరి TDP ప్రభుత్వానికి, JANASENA ఈ కూటమి ప్రభుత్వానికి నేను ముందుగా హెచ్చరిస్తున్నాను.
ఇది ఈ యొక్క విషయాలు. మరి ఇక్కడ రాయదుర్గం విషయంలో వెంకటరమణ స్వామి అది టెంపుల్ పైన మరి ఏ ఒక్కరికి కూడా సమాచారం అందివ్వకుండా, స్థానికులకు కానీ ఎవరికి కూడా సమాచారం అందివ్వకుండా ఆ విగ్రహాలు తొలగించడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మరి ఇది జరగకూడదు. వీళ్ళు అలా చేయాలంటే ఇక్కడ కలెక్టర్ గారు కానీ, దానికి ఎండోమెంట్కి సంబంధించిన అధికారులు కానీ మరి వీరి పర్యవేక్షణలో గ్రామస్తులను దగ్గర పెట్టుకొని ఈ యొక్క విగ్రహాలను తొలగించే కార్యక్రమాలు చేయకోకుండా వీళ్ళు సొంత ప్రయోజనాల కోసం అక్కడ ఏదో నిధులు ఉంటాయనే ఉద్దేశంతో దురాలోచనతో మీరు ఈ పని చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఈ విషయాన్ని ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేయాలి. తెలియజేయకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము అనేకంగా మేము విస్తృతంగా మరి ఈ యొక్క కార్యక్రమాలను మేము బలపడి మేము ఈ యొక్క వాళ్ళు పూర్తి తెలిసేంత వరకు కూడా మేము పార్టీ పరంగా అనేక కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మరి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము.